ద్వారకా తిరుమల మండలం ఐఎస్ జగన్నాథపురంలో వేంచేసి ఉన్న నరసింహస్వామి జాతర కన్నుల పండుగ నిర్వహిస్తున్నారు. జాతరలో భాగంగా స్వామివారి కళ్యాణం కన్నుల పండుగ జరిపారు. గోపాలపురం శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు తదితరులు కళ్యాణాన్ని తిలకించారు. వేద పండిత పురోహితుల వేద మంత్రోచ్చరణల మధ్య నరసింహస్వామి కళ్యాణం ఆద్యంతం వైభవోపేతంగా చేశారు. భారీ స్థాయిలో భక్తులు తరలివచ్చారు. నారాయణ గోవింద మంత్రాలతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. కళ్యాణ వార్షిక మహోత్సవాలలో భాగంగా భక్తుల సౌకర్యార్థం ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కొండ దిగువన భాగాన వివిధ రకాల తినుబండారాలతో పాటు ఫ్యాన్సీ దుకాణాలు, ఎగ్జిబిషన్ సౌకర్యాలు ఉండేలా చూశారు. కాలిబాటన కొంతమంది, ఘాట్ రహదారిలో మరికొంతమంది స్వామివారిని దర్శించుకోవడానికి తరలివచ్చారు. మెట్ల మార్గంలో ప్రతి మెట్టుకు నామాలను అలంకరిస్తూ భక్తులు మొక్కులు చెల్లించారు. పలువురు పాల కేంద్రాల వద్ద పాల పొంగలిని కాస్తూ క్యూ పద్ధతిలో స్వామివారికి మూల విరాట్కు నైవేద్యాలు సమర్పించారు. ఆలయం వద్ద ఉన్న పలు దేవతామూర్తుల విగ్రహాలకు కుంకుమ పూజలు చేశారు. ధ్వజస్తంభం వద్ద నుంచి క్యూ పద్ధతిని పాటిస్తూ స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. గర్భగుడికి సంతానం కలగాలని మరికొంతమంది, తమ కోరికలు తీర్చాలంటూ ఇంకొంతమంది కుంకుమ బొట్టులు పెట్టారు. ఆలయ విశేషాల గురించి ఆలయ అర్చకులు ఈశ్వర్ శర్మ SITINEWS కు వివరించారు.
మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యోన్నమామ్యహం. ఐఎస్ జగన్నాథపురం ద్వారకా తిరుమల మండలం ఏలూరు జిల్లా గ్రామంలో సుందరగిరి కొండపై వెలిసి ఉన్నటువంటి శ్రీ కనకవల్లి సమేత లక్ష్మీ నృసింహస్వామి వారి ఆలయంలో భీష్మ ఏకాదశి మొదలుకొని పౌర్ణమి వరకు అనగా ఆరు రోజులు స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ ఆలయాన్ని దత్తత తీసుకున్నటువంటి ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం దత్తత తీసుకోవడం జరిగింది. ఈ ఆలయాన్ని నాటి నుండి కూడా ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానం చెందుతూ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతోంది. అదేవిధంగా ప్రతి మాసమందు కూడా వచ్చేటువంటి స్వాతి నక్షత్రం రోజున ఇక్కడ సుదర్శన నారసింహ ధన్వంతరి గరుడ ఆంజనేయ అనంత అనేటువంటి హోమాలు జరుగుతున్నాయండి. భక్తులందరూ కూడా ఈ యొక్క హోమాది కార్యక్రమాల్లో పాల్గొనవచ్చును. అయితే ఈ సంవత్సరం నూతనంగా మా గురువు గారైనటువంటి శ్రీ కొచ్చెర్లకోట సత్య వెంకట లక్ష్మీ నరసింహ గురువు గారు స్వామివారికి శేషవాహనము, గరుడ వాహనము చేయించి ఉన్నారు. కావున ఈ సంవత్సరం గ్రామోత్సవముగా స్వామివారు గరుడ వాహనం మీద గ్రామోత్సవంగా ఊరేగించడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ భక్తుల యొక్క కోరికలు ఏదైతే మనస్సంకల్ప సిద్ధి చేసుకుంటారో ఆ సిద్ధి కంపల్సరీగా తప్పకుండా నెరవేరుతున్నటువంటి ప్రసిద్ధి ఉంది. ఆ కోరిక నెరవేరిన భక్తులు ఇక్కడ స్వయంగా స్వామివారికి పాల పొంగలు చేసి స్వామివారికి నివేదించడం జరుగుతుంది ఆ రోజులు కూడా. అదే విధంగా ఆరో రోజు అయినటువంటి పవళింపు సేవ ఆరో రోజున ద్వాదశ ప్రదక్షిణాలు ముగించుకుని స్వామివారి యొక్క శ్రీ పుష్పయాగం నిర్వహించబడుతుంది. దాంతో ఈ యొక్క ఉత్సవాలు ముగుస్తాయండి.